హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నీ ప్రేమకై పార్ట్ ఫిఫ్టీన్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు అవి చూడండి, స్టోరీ మీకు క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ subscribe చేసుకుని సప్ మీ సపోర్ట్ నాకు అందించండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? నీ ప్రేమకై పార్ట్ ఫిఫ్టీన్. సమీర్ నీళ్లు సబ్బు కూడా ఏర్పాటు చేయండి అని అనడంతో ఎందుకురా అని అయోమయంగా అడుగుతుంది స్నేహ. నేను బయటికి వెళ్ళాక కాళ్ళు సరిపోవు, ఒళ్ళు కూడా కడగాలి అంటే కడిగి తీసుకురావడానికి అన్నాడు సమీర్. అలా ఏమి అనడ్లేరా, శ్రీహిత్ మంచివాడు, నిన్ను ఎక్కువ ఇబ్బంది పెట్టడు అని అంది స్నేహిత. ఒకసారి ఆమె వైపు సీరియస్గా చూసి, అవునా సరే పద, మీ శ్రీవారు ఎంత మంచివారో నువ్వే చూద్దుగానరా అని ఆమె చెయ్యి పట్టుకుని బయటికి నడిచాడు సమీర్. సమీర్ బయటికి రావడం చూసి తన ఫోన్ తీసుకుని ఎవరికో కాల్ చేశాడు శ్రీహిత్. ఫోన్ మాట్లాడుతున్న అతన్ని చూస్తూ అక్కడే నిలబడి ఉన్నాడు సమీర్. ఏంటి మావా సంగతులు అని మొదలుపెట్టి అతని ఇంట్లో కుక్క బల్లి పిల్లి లా యోగక్షేమాల గురించి మాట్లాడుకుంటూ టైంపాస్ చేస్తున్నాడు శ్రీహిత్. అతన్ని చూస్తూ ఉంటే కోపం నడినెత్తికి ఎక్కుతున్నా కూడా కంట్రోల్ చేసుకుంటూ ఓపిగ్గా అలానే నిలబడి ఉన్నాడు సమీర్. అలా ఒక పావు గంట గడిచింది. అయినా కూడా శ్రీహిత్ ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడు. అది చూసిన సమీర్ ఆ ఇంటి వాచ్మెన్ని పిలిచి అతని చెవిలో ఏదో చెప్పాడు. అది విని సరే అని అక్క ఇంట్లోకి వెళ్ళి రెండు చైర్లు తీసుకువచ్చి సత్యమూర్తి వైదేహిలకి వేశాడు వాచ్మెన్. శ్రీహిత్ కావాలని అదంతా చేస్తున్నాడని అర్థం చేసుకున్న వాళ్ళు కూడా ఏమీ మాట్లాడకుండా ఆ చైర్లో కూర్చుని చూస్తున్నారు. మరో అరగంట తర్వాత కాల్ కట్ చేసి వచ్చాడు శ్రీహిత్. దానితో పోతున్న ప్రాణం జీవం వచ్చినట్లు రిలాక్స్ అయి ఊపిరి తీసుకున్నారు అందరూ. శ్రీహిత్ కాళ్ళు దగ్గర వెండి పళ్ళెం పెట్టింది రాగిణి. బావగారు కొంచెం షూ తీసి కాళ్ళు పళ్ళెంలో పెడతారా అని చాలా వినయంగా అడిగాడు సమీర్. తన చేతులను పాకెట్లో పెట్టుకుని, షూ తీయవచ్చు బావగారు, కానీ నా చేతులు ఖాళీగా లేవు అని అన్నాడు శ్రీహిత్. దాంతో అసహనంగా పక్కకు చూసి భారంగా ఊపిరి తీసుకుని కింద కాళ్ళ మీద కూర్చుని శ్రీహిత్ కాళ్ళు పట్టుకుని కాళ్ళకి ఉన్న షూ తీస్తున్నాడు సమీర్. అది చూసిన అందరికీ మనసు బాధగా అనిపించింది. శ్రీహిత్ మాత్రం చాలా గర్వంగా సమీర్ని చూస్తున్నాడు. ఇప్పుడు కాళ్ళు పళ్ళెంలో పెట్టండి బావగారు అని అన్నాడు సమీర్ నవ్వుతూ.
తన కాళ్ళని ఆ పళ్ళెంలో పెట్టాడు శ్రీహిత్. కాళ్ళు కడిగి అతన్ని సాదరంగా లోక లోపలికి ఆహ్వానించాడు సమీర్. ఏదో సాధించిన ఫీలింగ్ శ్రీహిత్ ఫేస్లో ఉంటే బావగారికి తగిన గౌరవ మర్యాద ఇచ్చి తన అక్క పట్ల తనకు ఉన్న ప్రేమని మరొక్కసారి నిరూపించుకున్నానన్న గర్వం సమీర్లో ఉంది. అక్కడ ఉన్న వారి అందరికీ సమీర్ని చూస్తే చాలా ఆనందంగా అనిపించింది. ఇప్పుడు అర్థమైందా మీ శ్రీవారు ఎంత మంచివారో, నన్ను అస్సలు ఇబ్బంది పెట్టలేదు అని స్నేహితుతో వెటకారంగా అన్నాడు సమీర్. ఊరుకోరా, బావా బావార్దన్నాక ఇలాంటి వేళాకోళాలు కామన్ కదా అని కవర్ చేస్తూ అంది స్నేహిత. ప్రపంచంలో ఉన్న పెళ్ళాలందరూ ఒకటే టైపే, మొగుడు ఎంత ఎదవైనా అతని మీద చిన్న మాట కూడా పడనివ్వరు. నువ్వు కూడా ఆ జాబితాలోకే వస్తావు, ఇందులో ఏ డౌటు లేదు అని అన్నాడు సమీర్. చిన్నగా నవ్వి సర్లే పద, ఆయన గారు లోపలికి వెళ్ళిపోతున్నారు, మళ్ళీ నువ్వు తనకు కూడా రాలేదని అన్నా అంటాడు అని అంది స్నేహిత. సరే పద అంటూ స్నేహితుని తీసుకుని లోపలికి వెళ్ళాడు సమీర్. ఒక పదిహేను నిమిషాలు రాజేష్ ఇంట్లో ఉండి తనకి ఇష్టం లేని తన భార్యతో తనింటికి బయలుదేరాడు శ్రీహిత్. వాళ్ళు వెళ్ళాక సమీర్ని తీసుకుని శ్రీజని తీసుకురావడానికి బయలుదేరారు కాంచన, నరేంద్ర. స్నేహిత ఇంటికి వచ్చిన శ్రీహిత్ని గుమ్మం దగ్గర ఆపింది భవ్య. ఏంటి పిన్ని అసహనంగా అడిగాడు శ్రీహిత్. ఇంటికి వచ్చిన కొత్త కోడలికి హారతి ఇవ్వాలి కదా నాన్న అని అంది భవ్య. హారతి కోడలికి కదా, నాకు కాదు కదా అని లోపల అడుగు పెట్టబోయాడు శ్రీహిత్. అడుగు లోపల పడిందో కాలు విరుగుతుంది జాగ్రత్త. చాలా స్ట్రాంగ్ వార్నింగ్తో పాటు హారతి పళ్ళెం పట్టుకుని అక్కడికి వచ్చింది నీరజ. ఆమె వార్నింగ్తో అడుగులు ముందుకు వేస్తూ వేసే సాహసం చేయలేకపోయాడు శ్రీహిత్. మురిపెంగా కోడల్ని కొడుకుని చూసుకుని పేర్లు చెప్పి లోపలికి రండి అని అంది నీరజ. ఏంటి మమ్మీ ఇది, నాకు పేరు పెట్టింది నువ్వే కదా, అలాంటిది నీకు నా పేరు తెలీదా వెటకారంగా అడిగాడు శ్రీహిత్. మీ నాన్న నుంచి నీకు వారసత్వంగా వచ్చిన ఈ వెటకారానికి కాసేపు పక్కన పెట్టి ముందు నీ భార్య పేరు చెప్పు అని అంది నీరజ. రాక్షసి, దెయ్యం, పిశాసి, రక్తపిశాచి, సాకిని, డాకిని ఇవన్నీ దాని పేర్లే, నీకు నచ్చిన పేరుతో పిలుచుకోవచ్చు అని అన్నాడు శ్రీహిత్. ఆ మాటతో కోపంగా శ్రీహిత్ని చూసింది స్నేహిత.
పేరు ఏదైతేనే తను నీ పెళ్ళాం అని ఒప్పుకున్నావు కదా, అది చాలే అని అంది నీరజ. ఆ మాట విని షాక్ అయ్యి, కర్మరా బాబు, నా నోటి నుంచి ఏ మాట వచ్చినా అది ఏదోలా వాడేసుకుని చివరికి నాకు దీన్ని పెళ్ళాన్ని చేసేస్తున్నారు అని మనసులో అనుకున్నాడు శ్రీహిత్. అతని ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసి మనసులో నవ్వుకుంది స్నేహిత. నవ్వుతూ స్నేహితుని చూసి, ఇప్పుడు నువ్వు చెప్పు తల్లి అని అంది నీరజ. నేను స్నేహిత, నా భర్తతో కలిసి వచ్చాను. ఆయన నాకు పెట్టిన పేర్లు అన్నీ సార్థకతం చేసుకుంటాను అని మీకు మాటిస్తూ ఇంట్లో అడుగు పెడుతున్నాను అని అంది స్నేహిత. ఆ మాటతో కళ్ళు పెద్దవి చేసి స్నేహితుని చూశాడు శ్రీహిత్. వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుని, కుడికాలు లోపలికి పెట్టిరా అమ్మా అని అంది నీరజ. శ్రీ అమ్మాయితో పాటు నువ్వు కూడా కుడికాలు లోపల పెట్టిరా అని అంది ఆమె. రాక చస్తానా అంటూ లోపల అడుగుపెట్టాడు శ్రీహిత్. అతనితో పాటు లోపల అడుగుపెట్టిన స్నేహిత తన పక్కన తనతో పాటు మరొకరు కూడా ఇంట్లో అడుగు పెట్టడంతో అటువైపు తిరిగి చూసింది. ఆమెతో పాటే అందరూ ఆ మూడో వ్యక్తి ఎవరా అని అతని వైపు అయోమయంగా చూస్తున్నారు. అందరూ అలా చూడడం చూసి, ఏంటి అలా చూస్తున్నారు? ఓ, నా పేరు చెప్పకుండా లోపలికి వచ్చానన్నా? నా పేరు శైలేంద్ర, స్నేహిత శ్రీహితులతో కలిసి వచ్చాను. గీత సత్యప్రసాద్ల ఒక్కగానొక్క కొడుకుని అని చెప్పాడు శైలేంద్ర. అంతా బాగానే ఉంది కానీ ఆ పేరేంటయ్యా అలా చెప్పావు అని అడిగింది భవ్య. అంటే వాళ్ళు అలానే చెప్పి వస్తున్నారు కదా, అందుకనే ఇక్కడ అది ట్రెడిషనల్ అనుకుని అలా చెప్పాను, అందులో తప్పేముంది అని అడిగాడు శైలేంద్ర. ఆ మాట విని అందరూ రిలాక్స్ అయ్యారు. అమ్మ బాగుందా బాబు అడిగింది వైదేహి. ఆవిడ గారికే బాగానే ఉంది, అందుకే నన్ను ఇక్కడికి పార్సల్ చేసింది అని కొంచెం కోపంగా అన్నాడు శైలేంద్ర. శైలేంద్ర సర్లే, జర్నీ చేసి వచ్చావు కదా, వెళ్ళి రెస్ట్ తీసుకో అని గౌరీని పిలిచి శైలేంద్రకి గది చూపించమని చెప్పింది నీరజ. సరే అమ్మా అని శైలేంద్రని తీసుకుని గదిలోకి గది చూపించడానికి తీసుకువెళ్ళింది గౌరీ. అమ్మా నీరజ, కొత్త కోడలతో దీపం పెట్టించు అని వైదేహి చెప్పడంతో స్నేహితుని పూజ గదిలోకి తీసుకువెళ్ళి దీప ఆమెతో దీపం పెట్టించింది నీరజ. ఒక ఐదు నిమిషాల తర్వాత ఆ ఇంటి ముందాగింది సమీర్ కార్. ఆ కార్ హారన్ విని వెండి చెంబుతో రెడీ అయింది స్నేహిత. ఆమెని ఆమె చేతిలో ఉన్న చెంబుని చూసి వాట్ అని అడిగాడు శ్రీహిత్. సాంప్రదాయం అంది స్నేహిత పళ్ళు పటపటా కొరుకుతూ. అంటే ఇప్పుడు మీ తమ్ముడి కాళ్ళు నేను కడగాలా అని కోపంగా అరిచాడు శ్రీహిత్. అయ్యో తప్పు తప్పు, ఎంత మాట, మా తమ్ముడి కాళ్ళు మీరు కడగడం ఏంటి శ్రీ? దానికి మీరు సిద్ధమైన నేను ఒప్పుకోను. మీరు మా తమ్ముడి కాళ్ళు కడగవలసిన అవసరమే లేదు, మీ బావగారు కాళ్ళు కడగండి చాలు అంది స్నేహిత. కోపంగా చూస్తూ రెండు ఒకటి కదా అన్నాడు శ్రీహిత్. రెండు ఒకటెందుకు అవుతాయి? మా తమ్ముడు మా తమ్ముడే, మీ బావగారు మీ బావగారే అని అంది స్నేహిత. తెలివితేటలు నా దగ్గర చూపించకు, నువ్వేం చెప్పినా నేను వాడి కాళ్ళు కడగనుగాక కడగను అన్నాడు శ్రీహిత్. అయితే సరే వెళ్ళి శ్రీజతో చెప్తా అని అంది స్నేహిత. ఏం చెప్తావు? కోపంగా అడిగాడు శ్రీహిత్. ఏముంది, ఆ చీర విప్పి నైట్ డ్రెస్ వేసుకో, ఆ నగలు తీసి బీరువాలో పెట్టుకో, నువ్వు అత్తారింటికి అత్తవారింటికి వెళ్ళడం లేదు, జీవితాంతం నీ జీవితం ఈ పుట్టింటికే అంకితం అని చెప్తా అని అంది స్నేహిత. అంటే ఏంటి, ఇప్పుడు నేను కాళ్ళు కడగపోతే ఆ సమీర్ నా చెల్లిని తీసుకువెళ్ళాడు అని ఇండైరెక్ట్గా చెప్తున్నావా అడిగాడు శ్రీహిత్. ఇందులో ఇండైరెక్ట్గా చెప్పడం ఏముంది, ఏమీ లేదు, డైరెక్ట్గానే చెప్తాను చెప్తున్నాను అని అంది స్నేహిత. అసలు నిన్ను అని స్నేహిత గొంతు పట్టుకోబోయాడు శ్రీహిత్. అప్పుడే అక్కడికి వచ్చిన సత్యమూర్తి తన వాకింగ్ స్టిక్తో కింద కొడుతూ వచ్చి, అరే శ్రీ, ఇంటికి వచ్చిన బావగారిని అలా ఇంటి ముందు ఎంతసేపు ఉంచుతావురా, పద జరగవలసిన కార్యక్రమం చూద్దాము అని అన్నాడు. ఆ మాటతో చంపేసేలా స్నేహితుని చూస్తూ బయటికి నడిచాడు శ్రీహిత్. అక్కడ ఫోన్ మాట్లాడుతూ కనిపించాడు సమీర్. ఎదవా, నేను ప్లే చేసిన ప్లే చేసిన ట్రిక్స్ మళ్ళీ నా మీద ప్లే చేస్తున్నాడు అని మనసులో అనుకున్నాడు శ్రీహిత్. శ్రీహిత్ని చూసి, రే నేను మళ్ళీ కాల్ చేస్తాను అని కాల్ కట్ చేశాడు సమీర్. బాబురా, వచ్చా పళ్ళెంలో కాళ్ళు పెడితే శ్రీహిత్ కాళ్ళు కడుగుతాడు అని అన్నాడు సత్యమూర్తి. అయ్యో వద్దు తాతగారు, నా కాళ్ళు నేను కడుక్కుంటాను అని అన్నాడు సమీర్. అదేంటి బాబు అలా అంటావు, ఇది సాంప్రదాయం అన్నాడు సత్యమూర్తి. ఎంత సాంప్రదాయమైనా శ్రీహిత్ నా అక్క భర్త, మా ఇంటి అల్లుడు, అతనితో నేను ఇలాంటి పనులు చేయించుకోలేను తాతగారు అని అన్నాడు సమీర్. నువ్వన్నది బాగుంది బాబు, కానీ అది మీ ఇంటి దగ్గర, ఇక్కడ నువ్వు ఈ ఇంటి అల్లుడివి, ఇతని చెల్లెలి భర్తవి, ఇక్కడ నీకు దక్కవలసిన గౌరవ మర్యాదల్లో ఎలాంటి లోటు రాకూడదు అని అన్నాడు సత్యమూర్తి. సమీర్ కాళ్ళు శ్రీహిత్ కడుగుతాడా ఏమో నెక్స్ట్ ఎపిసోడ్లో చూసి తెలుసుకుందాం. అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చే తెలియజేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మైక్ కొంచెం ఇబ్బంది పెడుతుంది, కొత్త మైక్ వచ్చే వరకు వాయిస్ కొంచెం క్లారిటీ తగ్గుతుంది, క్షమించండి.